భక్త మహాశయులకి కూడా విజ్ఞప్తి, మన కాకినాడ జిల్లాలోనే ప్రముఖమైనటువంటి దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఈ దేవాలయాల్లో మరుగున పడిన దేవాలయాలు చాలా ఉన్నాయి. అంటే మరుగున పడిన అంటే ఎవరికీ తెలియనటువంటి కొన్ని కొన్ని దేవాలయాలు ఉన్నాయి. ఈ దేవాలయాలు ఏంటంటే పంచ వేణుగోపాల స్వాములు అంటారు. ఈ పంచ వేణుగోపాల స్వాములు ఎక్కడ ఉన్నారు అంటే మన కాకినాడ జిల్లా తిమ్మాపురం గ్రామంలో ఉన్నటువంటి, కాకినాడ రూరల్ తిమ్మాపురంలో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి, అలాగే పండూరు కాకినాడ జిల్లా కాకినాడ జిల్లా కాకినాడ మండలంలోని పండూరు వేణుగోపాల స్వామి, అలాగే సామర్లకోట మండలం కవర్ గ్రామంలో ఉన్న వేణుగోపాల స్వామి, అలాగే మన పిఠాపురం మండలం వీరవాడ గ్రామంలో వేణుగోపాల స్వామి, అలాగే మన పిఠాపురం కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి. ఈ క్షేత్రాలన్నీ కూడా ఎంతో పురాతనటువంటి ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయాలు. ఈ దేవాలయాల్ని పంచ వేణుగోపాల స్వాములుగా మన పిఠాపురం మహారాజా వారి హయాంలోను, అలాగే పెద్దాపురం ఆస్థానాధీశులు హయాంలోను కూడా పంచ వేణుగోపాల స్వాములు అని చెప్పేసి అని పిలుస్తారని చెప్పేసి అని చరిత్ర ఆధారాలు ఉంది. అయితే ఈ విశిష్టత, ఈ పంచ వేణుగోపాల స్వాముల విశిష్టత ఏంటంటే కళ్యాణ సంతాన వేణుగోపాల స్వాములుగా ఈ పంచ వేణుగోపాల స్వాములు ప్రసిద్ధి. మన పిఠాపురం మరియు పెద్దాపురం ఆస్థానాధీశులు అందరూ కూడా, మహారాణులు అందరూ కూడా సంతానం కోసం ఈ పంచవేణుగోపాల స్వాముల్ని దర్శనం చేసుకున్నారని చరిత్ర చెప్తోంది. అయితే ఎవరైతే ఈ పంచవేణుగోపాల స్వామిని ఒకరోజు దర్శనం చేసుకుంటారో, అంటే దీని పేరు పంచ వేణుగోపాల స్వామి క్షేత్ర దర్శనం కింద తీసుకుని ఎవరైతే ఒకరోజు స్వామివారి పంచవేణుగోపాల స్వామిని దర్శనం చేసుకుని ఆయా దేవాలయాల్లో ఐదు ప్రదక్షిణాలు గావించి స్వామిని పూజిస్తారో వాడికి వారి కోరికలు తీరతాయి అని చెప్పేసి భక్తుల నమ్మకం. కావున భక్తులందరూ కూడా ఈ పంచ వేణుగోపాల స్వామిని అందరూ కూడా దర్శనం చేసుకుని తరించాలని కోరుతున్నాం. అయితే ఈ పిఠాపురం వేణుగోపాల స్వామిన కళ్యాణ సంతాన గోపాల స్వామిగా ప్రసిద్ధి. ఇక్కడ ప్రతి నెల కూడా బహుళ ఏకాదశి నాడు కళ్యాణం జరుగుతుంది. బహుళ ఏకాదశి అమావాస్య ముందు ఏకాదశి నాడు స్వామికి కళ్యాణం కూడా జరుగుతుంది. కళ్యాణం వివాహం కాని వాడికి వివాహం, సంతానం లేని వాడి సంతానం కూడా సిద్ధిస్తుందండి ఇక్కడ. అంచేత కాకినాడ జిల్లా పిఠా కాకినాడ జిల్లా కాకినాడ జిల్లాలోని అన్ని దేవాలయాలు పంచ వేణుగోపాల స్వామి అందరూ కూడా దర్శనం చేసుకుని, అలాగే పిఠాపురం వేణుగోపాల స్వామి కూడా దర్శనం చేసుకుని తరిస్తారని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
Welcome to S R news. నేను మీ సుమలత. భక్తి సమాచారంలో భాగంగా పంచవేణుగోపాల క్షేత్రాలలో ఒకటైన కాకినాడ జిల్లా పిఠాపురం మండలం విరవాడ గ్రామంలో ఉన్న వేణుగోపాల స్వామి వారి క్షేత్రంలో ఉన్నాం. ఆలయ విశేషాలను పండితులను అడిగి తెలుసుకుందాం.
నమో నారాయణాయ నమః. పిఠాపురం మండలం, కాకినాడ జిల్లా విరవాడ గ్రామంలో వేంచేస్తున్న శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయం అతి ప్రాచీనమైన దేవాలయం ఇది.
ఈ దే ఈ యొక్క దేవాలయంలో విశేషం ఏమిటంటే స్వామివారి యొక్క శంఖచక్రాలు అపసవ్యంగా ఉండడం విశేషం. స్వామివారి యొక్క శంఖచక్రాలు అటు మార్చి ఇటు మార్చి ఉండడం విశేషం. అలాగే స్వామివారి యొక్క అమ్మవార్లు రుక్మిణి సత్యభామ వేణుగోపాల స్వామివారి అమ్మవార్లు కూడా స్వామివారి యొక్క ఏకశిలపై ఒకే శిలపై ఉండడం విశేషం. అలాగే స్వామివారికి ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా స్వామివారికి ఉదయం ప్రాతకాలార్చన, బాలభోగ నివేదన జరుగుతుంది. మొన్న ముక్కోటి ఏకాదశి రోజు స్వామివారికి ఉత్తర ద్వార దర్శనం జరిగింది. అలాగే స్వామివారి యొక్క ఆలయంలో ప్రతిరోజు కూడా అర్చనా కార్యక్రమాలు జరుగుతాయి. సంవత్సరానికి స్వామివారికి పన్నెండు ఉత్సవాలు జరుగుతాయి. ప్రతి కార్యక్రమానికి కూడా స్వామివారికి అర్చనా కార్యక్రమాలు, బాలభోగం నివేదన అనేది జరుగుతుంది. అలాగే ఈ స్వామివారు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా భక్తులకు దర్శనమిస్తున్నారు. కావున భక్తులందరూ కూడా తమ యొక్క అభీష్టాలను నెరవేర్చుకుని స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
వేణుగోపాల వేణుగానాల మనసున నిండిన నీల మేఘ శ్యామల. వేణుగోపాల వేణుగానాల మనసున నిండిన నీల మేఘ శ్యామల. ఇదలో అనుపల్లవి వ్రజబాలికల హృదయం మోహించిన మధుర మురళీ రవమానీడైనా ఎదలో జారే రే నీ నామస్మరణ ఏడు జన్మాల వరమై వచ్చేనా. వేణుగోపాల వేణుగానాల మనసున నిండిన నీల మేఘ శ్యామల. గోపికల గుండెలలో గుసగుసలై గోకులాన్ని వెలిగించిన దీపమా, వృందావన వీధులో వేడుకలై వేణు స్వరాలలో విరిసే సౌందర్యమా, నీ నవ్వే నందలాల నిత్యోత్సవం, నీ అడుగే గోపాల బ్రజయాత్రనం. వేణుగోపాల వేణుగానాల మనసున నిండిన నీల మేఘశ్యామల. కాలింది తీరం కంఠంలో జారే కామధేడు వరముల నీవే దివ్యమా.
Shri.
Welcome to S R news. నేను మీ సుమలత. భక్తి సమాచారంలో భాగంగా పంచవేణుగోపాల క్షేత్రాలలో ఒకటైన కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ తిమ్మాపురంలో ఉన్న వేణుగోపాల స్వామి క్షేత్రంలో ఉన్న ఆలయ విశేషాలను పండితులను అడిగి తెలుసుకుందాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇది తిమ్మాపురం గ్రామం, కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ మండలానికి చెందినటువంటి తిమ్మాపురం గ్రామంలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి దేవాలయం. ఈ దేవాలయంతో పాటుగా పిఠాపురం మహారాజా గారి ఇస్టేట్లో ఐదు దేవాలయాలు ఉన్నాయి, వేణుగోపాల స్వామి వారి దేవాలయాలు. అంతకుముందు పెద్దాపురం ఇస్టేట్ మహారాజా గారి ఇస్టేట్లో ఈ ఐదు దేవాలయాలు, ఒకటి తిమ్మాపురం, రెండు పండూరు, మూడు పవర, నాలుగు పిఠాపురం, ఐదు వేణుగోపాల స్వామి టెంపుల్ విరవాడ. ఈ ఐదు కూడా పెద్దాపురం మహారాజా గారి స్టేట్ నుంచి తర్వాత మళ్ళీ దరిమిల పిఠాపురం మహారాజా గారి స్టేట్లోకి రావడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవయో సంవత్సరంలో గవర్నమెంట్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఈ దేవాలయాలన్నీ కూడా వంశపారంపర్యంగా ఇంచుమించుగా అందరూ కూడా నాలుగు వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా మా మా తాత ముత్తాతల దగ్గర నుంచి వంశపారంపర్య అర్చకులుగా మేము స్వామివారి కైంకర్యం చేస్తూ ఉన్నాం. తర్వాత ఈ దేవాలయంలో తిమ్మాపురం వేణుగోపాల స్వామి వారికి సంతాన వేణుగోపాల స్వామి అని పేరు కూడా ఉంది. ఎందుకంటే ఉదాహరణలు కూడా చాలా ఉన్నాయి. భక్తులకి సంతానం కూడా కలిగింది. స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని వారు జరిపించుకున్నట్లయితే, దంపతులు నూతన దంపతులు ఎవరైనా జరిపించుకున్నట్లయితే తప్పనిసరిగా వారికి సత్సంతానం కలుగుతుందని చెప్పేసి స్వామివారికి మంచి పేరు ప్రతిష్టలు కూడా ఆయనకు ఉన్నాయి. కాబట్టి ఈ దేవాలయానికి ఎవరైనా రావదలుచుకున్న వారందరూ కూడా తిమ్మాపురం, కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం గ్రామంలో సత్య సతీష్ చంద్రనగర్ అని ఆర్చ్ ఉంటుంది. ఆర్చ్లోంచి తిన్నగా రావచ్చు. లేదా కొంచెం ఎదురుకొచ్చిన తర్వాత పద్మశ్రీ కాన్వెంట్ స్కూల్ అని ఉంటుంది. ఆ కాన్వెంట్ స్కూల్ ముందు నుంచి రోడ్డు ఉంటుంది, అక్కడి నుంచి కూడా రావచ్చు. అలాగే ఊరు చివరిగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ పక్క నుంచి కూడా తిన్నగా మళ్ళీ వేణుగోపాల స్వామి గుడి దగ్గరికి రావచ్చు. ఎవరైనా సరే ఈ దేవాలయాన్ని దర్శించుకుని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి పునీతులు కావాలని, పవిత్రులు కావాలని, స్వామివారి కృపాకటాక్షాలకి పాత్రులు కావాలని మరీ మరీ తెలియజేస్తున్నాను.
వేణుగోపాల వేణుగానాల మనసున నిండిన నీల మేఘ శ్యామల. వేణుగోపాల వేణుగానాల మనసున నిండిన నీల మేఘ శ్యామల. ఇదళం అనుపల్లవి వ్రజబాలికల హృదయం మోహించిన మధుర మురళీ రవమానీడైనా ఎదలో జారే నీ నామస్మరణ ఏడు జన్మాల వరమై వచ్చేనా. వేణుగోపాల వేణుగానాల మనసున నిండిన నీల మేఘ శ్యామల. గోపికల గుండెలలో గుసగుసలై గోకుల.
Welcome to S R news. నేను మీ సుమలత. భక్తి సమాచారంలో భాగంగా పంచవేణుగోపాల క్షేత్రాలలో ఒకటైన కాకినాడ జిల్లా కాకినాడ మండలం పాండూరు గ్రామంలో ఉన్న ఫలక్షేత్రంలో ఉన్నాం. ఈ ఆలయ విశేషాలను పండితులను అడిగి తెలుసుకుందాం.
సాక్షాత్తు నారాయణుడు పర వ్యూహ విభవ అంతర్యామి అర్చాస్వరూపం అనే ఐదు రూపాల్లో భక్తాదులకి కానీ అనుగ్రహం లభి లభిస్తుంది స్వామిది. ఈ పర వ్యూహ విభవ అంతర్యామి అనే ఈ నాలుగు స్వరూపాల్లోనూ కూడా స్వామి సిద్ధులకి కానీ తపస్సంపన్నులకు కానీ మాత్రమే స్వామివారి యొక్క దర్శనం గోచరమవుతుంది. ఈ ఐదో రూపమైనటువంటి అర్చాస్వరూపంలో మాత్రమే స్వామివారిని కలియుగంలో ఆరాధన చేయడానికి భక్తాదులకి సౌఖ్యం ఉంటుంది. కాబట్టి అర్చాస్వరూపం విష్ణు, పురుష, సత్య, అచ్యుత, అనిరుద్ధ అనే ఐదు అంశాలతో ధ్రువ, కౌతుక, స్థపన, ఉత్సవ, బలిబీరాత్మక అనే ఐదు రూపాల్లో స్వామివారి యొక్క అర్చాస్వరూపం ఉంటుంది. స్వామివారి యొక్క ఈ పండూరు కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ మండలం పండూరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ రుక్మిణి వెలిసినటువంటి రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క అర్చన ఆరాధన విధం మొత్తం కూడా శ్రీ వైఖానస భగవత్ శాస్త్ర ప్రమాణోక్తంగా స్వామివారి యొక్క ఆరాధనా కైంకర్యాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతాయి. స్వామివారి యొక్క ఆరాధనలో భాగంగా ఇక్కడ స్వామివారి పంచబేరముల్లో స్వామివారి యొక్క అర్చనా కైంకర్యం నిర్వహించడం జరుగుతుంది. ఈ పంచబేరములు మొదటగా ధ్రువ, కౌతుక, స్నపన, ఉత్సవ, బలిబేరం అనే ఐదు రూపాల్లో స్వామి ఉంటాడు. విష్ణు, పురుష, సత్య, అచ్యుత, అనిరుద్ధ అనే నామధేయాలతో ఈ పైనటువంటి మూర్తులను ధ్రువబేరము అంటారు. ధ్రువస్య గ్రామ సంరక్షణార్థము, గ్రామ శ్రేయస్సు కోసం కానీ విశ్వ శ్రేయస్సు కొరకు కానీ జరిగే ఆరాధనా కైంకర్యములన్నీ కూడా పైన ఉన్నటువంటి ధ్రువమూర్తులకి స్వామివారికి నిర్వహించడం జరుగుతాయి. ఇది సాక్షాత్తు విష్ణు స్వరూపము. విశ్వం వ్యాప్యోతి విష్ణువు, విశ్వమంతా నిండిపోయినాడు విష్ణువు కాబట్టి ఆ సాక్షాత్తు ఆ విష్ణు స్వరూపమే ధ్రువబేరము. తర్వాత స్వ అర్చనార్థంత కౌతుక, స్వామివారి పాదాల దగ్గరటువంటి బేరం అర్చనా బేరం, అర్చనార్థంత కౌతుక. స్వామివారికి ప్రాతకాలర్చనలన్నీ కూడా స్వామివారికి జరుగుతాయి. తదుపరి దేవాలయంలో జరిగే కైంకర్యములన్నీ కూడా స్వామివారి ప్రతిరూపంగా భావించే కౌతుక బేరానికి నిర్వహించడం జరుగుతుంది. ఈ కౌతుక బేరంలో ఉన్న స్వామికి మొదట విష్ణు స్వరూపం అయితే తదుపరి ఉన్న బేరము పురుష స్వరూపము. ధర్మ, అర్థ, కామ్య, మోక్షమును సాధించాలంటే పురుషార్థం అనేది ముఖ్యం కాబట్టి ఈ నాలుగిటిని ధర్మ, అర్థము, కామము ఇవన్నీ వీటిని అన్నిటితో పాటు మోక్షాన్ని సాధించాలంటే పురుషాధిక్యం ముఖ్యం కాబట్టి ఆ పురు స్వామి నేను పరమ పురుష రూపంలో ఉండి ఈ కామ్యాలందరినీ కూడా ఎవరైతే ఈ నాలుగు కామ్యముల కొరకు కూడా నన్ను ఆశ్రయిస్తున్నారో వారి యొక్క పురుషార్థ వారి యొక్క పురుషార్థాన్ని సిద్ధింపజేసి వారికి కైవల్యాన్ని ప్రసాదిస్తారనే అనుగ్రహంతో ఈ స్వామివారి యొక్క స్వరూపం ఉంటుంది. తదుపరి స్నపనార్థంతో స్నపన, స్వామివారి అర్చన అలంకార ప్రియుడు కాబట్టి స్వామివారికి విశేష సందర్భంలో మాత్రమే మూలమూర్తులకి అభిషేక కైంకర్యములు నిర్వహించడం జరుగుతుంది. తదుపరి నిత్య స్నపనం వరకు స్వామివారికి స్నపన బేరము. ఈ స్నపన బేరంలో స్వామి మొదట విష్ణు స్వరూపము, తర్వాత పురుష స్వరూపము, తర్వాత సత్య స్వరూపము. స్వామి ధర్మాన్ని రక్షించడం కోసం దానికి ఆధారమైనటువంటి సత్య స్వరూపుడై నేను ఉన్నానని చెప్పి తెలుపుతూ సత్య స్వరూపంలో స్వామివారు వేంచేసి ఉంటారు. ఇది సత్య స్వరూపము స్నపన బేరం. ఉత్సవార్థంతో ఉత్సవ, స్వామివారి ఆలయంలో స్వామివారి నిత్యోత్సవం మొదలుకొని సంవత్సరోత్సవం వరకు కూడా స్వామివారు నిర్వహించే ఉత్సవ కైంకర్యములన్నీ కూడా ఈ మూర్తులు నిర్వహించడం జరుగుతుంది. ఇది అచ్యుత స్వరూపము. ధర్మస్య ప్రభురచ్యుత, తను సర్వకాల సర్వాస్త్రందు కూడా ఈ సమస్త విశ్వాన్ని కూడా రక్షిస్తూ ధర్మాన్ని స్థాపన చేస్తూ చెక్కు చెదరని వాడికి అచ్యుత అంటే చెక్కు చెదరని వాడిని అర్థం అనమాట. అచ్యుతుడై ఈ ధర్మాన్ని పరిరక్షిస్తానని పరిరక్షిస్తానని చెప్పి అనుగ్రహిస్తూ ముద్రతో స్వామివారు ఉన్నారు. ఇది అచ్యుత స్వరూపం స్నపన ఉత్సవ బేరం. తర్వాత ఈ ఐదవ బేరం అటువంటి బలిబేరము.
స్వామివారి దేవాలయంలో జరిగే విశేష కైంకర్యములన్నీ కూడా ఈ స్వామివారి ఆదేశంతో రజ్ఞతో నిర్వహించబడతాయి. ఇది అనిరుద్ధ స్వరూపము. ఈ సమస్తాన్ని కూడా నేను రక్షిస్తాను అని స్వామి కంకణబద్ధుడే అనిరుద్ధ స్వరూపంతో స్వామివారి ఈ విశ్వాన్ని అంతా కూడా రక్షిస్తూ ఉంటారు. స్వామివారి యొక్క అవతారములన్నీ కూడా ఈ అంశతోటే ఉద్భవించి దశావతారాల నుండి సుమారు విష్ణువుకి ఏకవింశతి ఇరవై ఒక్క అవతారాలు చెప్పబడ్డాయి. అందులో ప్రధానంగా పది దశావతారాలే ప్రాముఖ్యంలో ఉన్నాయి. ఆ దశావతారాలన్నీ కూడా వ్యక్తమైనటువంటి ఈ అనిరుద్ధ స్వరూపం నుంచే వ్యక్తమై ఈ సృష్టిని రక్షిస్తూ ఉంటున్నటువంటి స్వామి. ఈ ఐదు బేరాలు కలిపి ఒక అర్చాస్వరూపము. వైఖానస భగవత్ శాస్త్రం ప్రకారం ఈ ఐదు రూపాయలు కలిపి కలిపి అర్చని అర్చించినట్లయితే ఒక అర్చ అర్చ స్వరూపాన్ని ఆరాధించినట్టు. ఈ అర్చా స్వరూపాన్ని ఆరాధించినట్లయితే సాక్షాత్ వైకుంఠంలో ఉన్నటువంటి నారాయణకి అర్చనాఫలం కేవలం భగవంతుడు అనేవాడు ఆస్తికుడికే కాదు నాస్తికుడు కూడా భగవంతుడే. స్వామికి ధర్మాధర్మాలన్నిటికీ కూడా అతీతుడు. ఏ కాబట్టి ధర్మాత్ముడు ఏ విధంగా అయితే తరించాలో అధర్మాత్ముడు కూడా అదే విధంగా తరించాలనే ఉద్దేశంతో వాడు స్వామిని దూషించినా సరే వాడు అనుగ్రహించాలి. ఉదాహరణకి ప్రహ్లాదుడిని రక్షించాడు, అలాగే హిరణ్యకశిపుణ్ణి శిక్షించి మోక్షం అనుగ్రహించాడు. సత్యభామా సమేత శ్రీ వేణుగోపాల స్వామి పరబ్రహ్మణే నమః. మన కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ మండలం పండూరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారు సుమారు ఎనిమిది వందల సంవత్సరముల నాటి స్వయంభూ దేవాలయం. ఈ పండూరు గ్రామము ఫలక్షేత్రముగా ఈ క్షేత్రానికి సమీప దేవాలయమైనటువంటి శ్రీ భావనారాయణ స్వామి వారి యొక్క దేవాలయానికి యొక్క చరిత్రకి అనుసంధానించబడి ఈ గ్రామం యొక్క చరిత్ర లభ్యమవుతుంది. నారద స్త్రీకి ఫలం అనుగ్రహించినటువంటి వృక్షము ఈ ప్రదేశంలోనే కనిపించింది కాబట్టి ఇది ఫల నారదుడి యొక్క భావమాలిన్యాన్ని తొలగించడానికి అనుగ్రహించిన ఫలం ఇక్కడ దర్శనగోచరమైంది కాబట్టి ఇది ఫలక్షేత్రంగా చెప్పబడుతోంది. ఈ ఫలక్షేత్రంలో సుమారు ఇది ఈ గ్రామంలో వేద వేద విప్రులకి, జ్యోతిష్య పండితులకి, ఆయుర్వేద నిపుణులకి కూడా విరాజిల్లమానమయ్యే అగ్రహారమైనటువంటి ఈ బ్రాహ్మణ అగ్రహారంలో సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం వెలసినటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారు భక్తాదులను అనుగ్రహిస్తూ స్వామివారు యొక్క ఆరాధనా కైంకర్యములన్నీ కూడా వైఖానస భగవత్ శాస్త్ర ప్రమాణోత్తముగా గౌతమ గోత్రోద్భవులైనటువంటి రాగుదుటి వంశీయుల వారిచే స్వామివారి యొక్క ఆరాధనా కైంకర్యములన్నీ కూడా నిర్వహించడం జరుగుతున్నాయి.
గోపాల వేణుగోపాల కళ్యాణ సంతాన వేణుగోపాల, కరుణ చూపుమయ్యా గోపాల, గోపాల వేణుగోపాల, గోపాల వేణుగోపాల. ప్రతి ఇంటి గృహ సుఖం, పిల్లల శుభకామన, కళ్యాణ శుభాంజలి తరకెరాయి జడం.
గోపాలనందన గోపాలనందన, రామానంద కరుణామృతం నీ రూపం. నవరత్న గాత్రాల నీ గానం వినిపించు, మనసులలోని శోకాన్ని తొలగించు.
సుత సంప్రాప్తి కావాలంటే శ్రద్ధతో పాడుదం, శ్రీ వేణుగోపాలుని మురళితో ఆరాధించుదాం. కళ్యాణ దివ్య దర్పణం ప్రతి ఇంటికి వెలుగులు, శ్రీ వేణుగోపాల కరుణ చూపుమయ్యా.
Welcome to S R news. నేను మీ సుమలత. భక్తి సమాచారంలో భాగంగా పంచవేణుగోపాల క్షేత్రాలలో ఒకటైన కాకినాడ జిల్లా సామర్లకోట మండలం పవర గ్రామం ఉన్న వేణుగోపాల స్వామి వారి క్షేత్రంలో ఉన్న ఆలయ విశేషాలను పండితులను అడిగి తెలుసుకుందాం.
సామర్లకోట మండలము పౌర గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయం ఇది. ఈ ఆలయము సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం నుండి ఉన్నటువంటిది. ముఖ్యంగా శృతి పురాణం ఏంటంటే, పిఠాపురం మహారాజా వారు గంగాధర రామారావు గారి టైంలో ఈ యొక్క ఈ దేవాలయాలకేమో వారు ప్రాతిపదిక చేయడము, దానికి అనుమతి ఇవ్వడం, వారు వారు వారి యొక్క సోదరి పెనుమర్తి దొరగారు వారి తాలూకుండి వారు ఈ దేవాలయాలు కట్టిస్తే శ్రీ మహారాజా వారేమో ఈ దేవాలయాలకేమో కొంత పోషణ నిమిత్తం మరి కొంత భూమి ఇవ్వడం జరిగింది. ఆ భూమి మీద వచ్చేటటువంటి నైవేద్యంతోటి ఇక్కడ ఈ స్వామివారి యొక్క ధూపదీప నైవేద్యాలు, మరి పండుగలు, ఉత్సవాలు కూడానేమో నిరాటంకంగా జరుగుతున్నాయి. ఇది మా తాతగారి టైంలోనేమో ఇక్కడ జరిగినటువంటిది. ఆనాడు తర్వాత మా తండ్రి గారు, ఆ తర్వాత నేను కూడా సుమారు నలభై సంవత్సరాలు నేను కూడానేమో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుతున్నాను.
వేణుగోపాల వేణుగానాల మనసున నిండిన నీల మేఘ శ్యామల. వేణుగోపాల వేణుగానాల మనసున నిండిన నీల మేఘ శ్యామల. ఇడలో అనుపల్లవి వ్రజబాలికల హృదయం మోహించిన మధుర మురళీ రవమానీడైనా ఎదలో జారే రే నీ నామస్మరణ ఏడు జన్మాల వరమై వచ్చేనా. వేణుగోపాల వేణుగానాల మనసున నిండిన నీల మేఘ శ్యామల. గోపికల గుండెలలో గుసగుసలై గోకులాన్ని వెలిగి.
చాలా చిద్విలాసంగా వేణువు పట్టుకొని ఊతున్నట్టుగా ఆ రకంగా ఈ మూర్తి ఎల్లప్పుడూ కూడా కనపడుతూ ఉంటాడు. ఈ అందరూ కూడానేమో చాలా సుందరమైనటువంటి విగ్రహం అని చెప్పేసి ప్రశంసించడం కూడా జరిగింది. ఈ